నమస్తే friends, welcome back to my channel Bhavani inti Viluvalu. నేను మీ భవానీ. ఇంట్లోనే ఈజీగా మొలకలు తయారు చేసుకోవచ్చండి. నేను పెసర్లతోని మొలకలు తయారు చేశాను. ప్రతిరోజు ఉదయాన్నే మొలకలు తినడం వల్ల చాలా మంచిది హెల్త్కి. జ్యూస్ అయితే ఎలా తాగుతామో మొలకలు కూడా అలాగే తీసుకుంటే హెల్త్కి చాలా మంచిది. షుగర్ ఉన్న వాళ్ళు కానీ బీపీ ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా మొలకలు తినొచ్చండి. చాలా మంచిది మొలకలు తినడం వల్ల. నేను ఒక కప్పు వరకు పెసర్లను తీసుకొని ఒక బౌల్ తీసుకున్నాను. ఒక బౌల్లో పెసర్లని వేసేసుకొని త్రీ టైమ్స్ మంచిగా కడగాలి. కొంచెం మట్టి కానీ ఏదైనా పౌడర్ కానీ ఏదైనా ఉంటుంది కదా డస్ట్, అలా మంచిగా ఒక త్రీ టైమ్స్ చేతితో పిసికి మంచిగా కడిగి వాటర్ని అంతా వంపేసి ఇప్పుడు ఫ్రెష్ వాటర్ని పోసుకొని మూత పెట్టేసి ఒక నైట్ అంతా నానబెట్టేసుకోవాలి. అంటే నైట్ ఎనిమిది గంటల నుంచి మార్నింగ్ ఎనిమిది గంటల వరకు నానబెట్టాను. చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. పెసర్లు మంచిగా నానాయి, మంచి క్వాలిటీ ఉన్నాయి ఈ పెసర్లు. నేను డిమార్ట్ నుంచి తీసుకొచ్చాను. పెసర్లు మంచి క్వాలిటీ. కొన్ని పెసర్లు సరిగ్గా నానవు, అవి మంచి పెసర్లు కాదని అర్థము. ఈ పెసర్లు మంచిగా నానాయి. ఇప్పుడు ఒక స్టెయినర్ తీసుకున్నాను. ఒక జాలి గిన్నె, మరొకటి ఒక గిన్నె తీసుకొని అందులో వడకట్టుకోవాలి ఈ పెసర్లని. వాటర్ ఏం లేకుండా పెసర్లని మంచిగా వడకట్టుకోవాలి. పెసర్లను ఇలా నానబెట్టేసుకొని మనం కర్రీ కూడా చేసుకోవచ్చండి. మొలకల కర్రీ చాలా బాగుంటుంది, టేస్ట్ సూపర్గా ఉంటుంది. జొన్న రొట్టెలో కానీ రోటీలోకి కానీ పుల్కాలోకి కానీ ఈ మొలకల కర్రీ చేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లలకు కానీ పెద్దవాళ్ళకు కానీ ఎవరికైనా చాలా మంచిది. వాటర్ని అన్నీ వడకట్టాం కదా, ఈ వాటరు వేస్ట్గా పడేయకుండా మన ఇంటి ముందు ఏవైనా చెట్లు ఉంటాయి, కుండీలల్లో కానీ తొట్లల్లో కానీ చెట్లు ఉంటాయి కదా, మొక్కలు ఉంటాయి కదా, వాటికి పోసేయాలి. ఇందులో చాలా ప్రోటీన్ ఉంటుంది, అవి వేస్ట్గా పడేయకుండా మొక్కలకి పోసేసుకోవాలి. ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ తీసుకోవాలి. నేను కాటన్ టవాల్ తీసుకున్నాను, వైట్ టవాలా. ఈ పెసర్లని కొంచెం కూడా వాటర్ లేకుండా మంచిగా వడకట్టిన తర్వాతే కాటన్ క్లాత్లో పోసేసుకొని ఇలా మంచిగా ఫోల్డ్ చేసేసి, గట్టిగా ఫోల్డ్ చేసి ఇలా నేలపైన పెట్టేసి, అంటే మన సెల్ఫ్ ఉంటుంది కదా, వంట బండ కానీ వంట గట్టు కానీ ఉంటుంది కదా, దానిపైన పెట్టి గిన్నెను బోర్లియొచ్చు. అలా కాకపోతే ఇంకొక పద్ధతిలో పెట్టే చూపిస్తున్నాను చూడండి. ఇదే మూటను గిన్నెలో పెట్టి మూత పెట్టేసి దానిపైన ఏదైనా చిన్న వేటు, అంటే రోలు కానీ ఏదైనా వేటు ఉంటుంది కదా, అలాంటి దాన్ని ఇలా నైట్ అంతా మార్నింగు నైన్కి చుట్టి పెట్టాను గిన్నె లోపల. నైటు మళ్ళీ నైన్కి తీస్తున్నాను చూడండి. ఇలా మూట తీసి చూపిస్తాను చూడండి. ఇది నేను కర్రీ కోసమని నానబెట్టాను, మొలకలు చేస్తున్నాను, మసాలా కర్రీ చేస్తానని, రోటీలోకి చాలా బాగుంటుందని కర్రీ కోసము పెసర్లను నానబెట్టాను.
చూడండి, సూపర్గా మొలకలు వచ్చాయి. మనము ట్వెల్వ్ అవర్స్ మూట కట్టి పెట్టాము. ట్వెల్వ్ అవర్స్కే మంచిగా మొలకలు వచ్చాయి చూడండి. ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే మనకి ఒక రెండు ఇంచుల పొడవు వరకు మొలకలు తయారవుతాయి. నేను ట్వెల్వ్ అవర్సే చుట్టి పెట్టాను. ట్వెల్వ్ అవర్స్కి మొలకల కర్రీకి సరిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్లో పోసి చూపిస్తున్నాను చూడండి. ముందుగా చూస్తున్న ప్రతి ఒక్కరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయడము మర్చిపోకండి. ఇంట్లోనే మొలకలు తయారీ విధానము నేను చూపించాను. మరొక వీడియోలో ఇంకా కొన్ని మొలకలు ఎలా తయారు చేయాలో నేను వీడియోలో చూపిస్తాను. మనము ట్వంటీ ఫోర్ అవర్స్ నానబెట్టేసుకుంటే రెండు ఇంచుల వరకు మొలకలు తయారవుతాయి. నేను ట్వెల్వ్ అవర్స్ మాత్రమే నానబెట్టాను. నేను చేసిన ఈ వీడియో నచ్చినట్టయితే మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. నా వీడియోకి లైక్ కొట్టండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ.